ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
రైతుల ఆర్థిక అభివృద్ధిలో ప్రధానంగా పాడి పరిశ్రమ పాత్ర కూడా ఉన్నది. మరి అట్లాంటి పాడి పరిశ్రమ కోసం వ్యాపార ప్రణాళిక ఎట్లా చేసుకోవాలో సూచిస్తారా?
పాడి రైతు జీవనాడి అని ఒక సామెత ఉంది. అదేవిధంగా భారతదేశంలో పాడి పశువుల సంఖ్య ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే.
అవును.
అదేవిధంగా పాల ఉత్పత్తిలో రెండు వేల ఒకటి నుంచి మరి నిర్విరామంగా భారతదేశం అనేది ప్రథమ స్థానంలోనే ఉంది.
హ్మ్.
అయితే పాడి పరిశ్రమ లాభసాటిగా సాగాలంటే యాజమాన్యం ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటుంది.
హ్మ్.
మన దేశంలో పాడి పరిశ్రమకు అనువైన వాతావరణ పరిస్థితులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనకు అటవీ ప్రాంతం ఉండడము, అదేవిధంగా నీటి వసతులు ఉండడం వల్ల పశుగ్రాసం పెంపించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉండడము, మరి రకరకాల పశువుల జాతులు మన దగ్గర ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, ఇవే ఉండడము.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో వృధా తగ్గించుకొని నాణ్యమైన దాణ, పచ్చి మేత, ఎండు మేత, సైలేజీ లాంటివి కనుక వినియోగించుకొని ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే అజోలా ఇలాంటి కొన్ని కొత్తగా పశుగ్రాసాలను కూడా మనం వినియోగించుకుంటే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు ఈ యొక్క వ్యాపార ప్రణాళిక అంటే దీన్ని యొక్క పరిశ్రమలో ప్రతీదీ మనం వ్యాపార అంశంగా చూడవచ్చు.
హ్మ్.
పాలే కాకుండా మరి పశువు ద్వారా ఉత్పన్నమైన పేడ కావచ్చు, గోమూత్రం లాంటివి కావచ్చు, ఇవన్నిటికీ కూడా మంచి మెండైన వ్యాపార అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ బిజినెస్లోనైనా ప్రవేశించే ముందు బిజినెస్ ప్లాన్ అనేది అంటే వ్యాపార ప్రణాళిక అనేది ఒకటి తయారు చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా డైరీ ఫారం బిజినెస్లో ఎన్నో అవకాశాలు ఉన్నాయి.
అవును.
డైరీ ఫారం బిజినెస్ ప్లాన్లో స్థలం ఎంత ఉంది, భవిష్యత్తులో పెంచడానికి అవకాశం ఉందా, ఎన్ని పశువులతో ప్రారంభించాలి, ఏ పశువులతో ప్రారంభించాలి, ఆవుల, గేదెల, మరి ఎంత పాలు ఉత్పత్తి అవుతుంది, ఆ పాలకు మార్కెటింగ్ సౌకర్యం ఎలా ఉంది, పాల నిల్వ ఎలా చేయాలి, రవాణా ఎలా చేయాలి, పనిచేసేవారు ఎంతమంది ఉండాలి, యాంత్రీకరణ ఎంతవరకు చేయవచ్చు, యాంత్రీకరణ చేయడానికి మనకు బడ్జెట్ ఎంత ఉంది, ఆశించే లాభం ఎంతో, మరి మొదలైన అన్ని వివరాలతో కనుక మనం బిజినెస్ ప్లాన్ చేసుకుంటేనే ఒక మంచి దూరదృష్టితోటి పాడి పరిశ్రమను చేపట్టడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా మనకు డైరీ ఫామ్లో కూడా చూస్తుంటే బ్యాంకు వాళ్ళు కూడా మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది అడుగుతుంటారు.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ను సమగ్రంగా తయారు చేసుకొని దానిపైన పూర్తి అవగాహన కలిగిన తర్వాత ఏదో ఎవరో తయారు చేసిన ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుపోయి బ్యాంకులకు ఇస్తే లోన్లు వస్తాయి, కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది జీవాలతో కూడుకున్న సమస్య కాబట్టి దాని పట్ల పూర్తి అవగాహన చేసుకున్న తర్వాతనే దీంట్లో దిగడం అనేది చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే అనుభవజ్ఞులు, నిపుణుల సలహాలు పొందడము, పశు వైద్యుల యొక్క సలహాలు పొందడము, మరి కొన్ని ఫారాలను సందర్శించి వాటిలో మేలైన పద్ధతులను గురించి తెలుసుకోవడము, బ్యాంకర్లు, పెట్టుబడిదారులు, పశు వైద్యులను కలిసి వారి సూచనలు తీసుకోవడం, ఇవి చాలా ముఖ్యమైనవి.
అవును. హ్మ్.
ఎందుకంటే ముందుగానే డైరీ అనేది అన్ని వ్యాపారాలాగా కాదు.
హ్మ్. అవును.
ఎందుకంటే పాలు ఉత్పత్తి అయినాయంటే దానికి మార్కెటింగ్ అనేది చాలా అవసరం.
అవును.
ఉత్పత్తి అయిన పాలు ఏం చేయాలి అనే ప్రశ్న రాకుండా ఉండేట్లు చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా పాడి పశువుల ఫారంలో భూమి, నీటి వసతి, విద్యుత్ శక్తి లభ్యత, రవాణా సదుపాయంతో పాటు పశువుల సంఖ్య, వాటికి సరిపడా షెడ్లు, పరికరాలు, పశుగ్రాసాల సాగు, మిగులు గ్రాసాన్ని ఎండుమేత, సైలేజ్గా నిల్వ చేయడం మొదలైన అన్ని అంశాలపైన కూడా అవగాహన పూర్తిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
మొదట్లో సొంత భూమి లేకపోయినా తర్వాత ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదు, కానీ మరి పెట్టుబడి పెట్టుకొని మొత్తం మనం బ్యాంకు ద్వారానే తీసుకోవడం అనేది కాకుండా కాస్త పెట్టుబడి పెట్టుకొని తర్వాత కొంతవరకు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకుంటే పాడి పరిశ్రమ ఒక మంచి వ్యాపార ప్రణాళిక తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పాడి పరిశ్రమ లాభదాయకంగా నడవాలంటే ఏ ఏ సూత్రాల్ని పాటించాల్సి ఉంటది రైతులు, పాడి రైతులు ముఖ్యంగా చెప్తారా?
అది ముఖ్యంగా పాడి పరిశ్రమలో ఎక్కువగా మనకు లాభాలు రావాలి అంటే మూడు ముఖ్యమైన సూత్రాలు పాటించాలి.
హ్మ్.
ఒకటి ఎఫిషియన్సీ, అంటే పనితీరును మనము మెరుగుపరుచుకోవడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
అంటే ఫారాల్ని సమర్థవంతంగా నడపడం అనేది చాలా ముఖ్యం. అంటే సామర్థ్యం మేర వనరులను వినియోగించుకొని ఉత్పత్తిని పెంచి వృధాను తగ్గించడము, దీంతోపాటు పాల ఉత్పత్తి ఖర్చు తగ్గించుకొని లాభం పెంచుకోవడం అనేది ఒక సూత్రం అయితే, రెండవది భవిష్యత్తుని పరిగణనలోకి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరుకుల ధరలు, వాతావరణ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు అనేది మనకు తెలిసిందే. వీటికి తయారై ఉండాలి. పాడి పరిశ్రమలో ఆధునిక సాంకేతికతలపై దృష్టి సారించడం అనేది కూడా చాలా ముఖ్యం. అంతేకాకుండా మూడోది, దాదాపుగా పాడి పరిశ్రమ అనగానే డెబ్బై శాతం ఖర్చు అయ్యేది మేత, దాణాలపైనే.
హ్మ్.
కాబట్టి పాడి పరిశ్రమలో ఎక్కువగా ఖర్చు అయ్యే ఏ అంశంపైన ఖర్చు తగ్గించుకుంటే లాభం పెరిగే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
వీలైనంత వరకు పచ్చి మేత, ఎండు మేత, సైలేజీ అంటే మాగుడు గడ్డి మేపడం అనేది చాలా మంచిది. పది కిలోల పాల ఉత్పత్తి వరకు వీటితో సరిపెట్టుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పశుగ్రాసాల్లో కాయజాతి రకాలు మూడింట ఒక వంతు ఉంటే మరి దాణా ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సరైన యాజమాన్యంలో చిన్న, మధ్యస్థ, పెద్ద ఫారాలన్నింటినీ లాభసాటిగా నడిపే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంతేకాకుండా దాణాను స్వయంగా తయారు చేసుకోవడము, ఇది కూడా ఒక మంచి పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో చాలా పెట్టుబడి ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఫారాలో ఉత్పత్తి అయ్యే ఎరువును పశుగ్రాస ఉత్పత్తికి వినియోగించుకునే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
లేదా బయోగ్యాస్ ఉత్పత్తి చేసి స్లర్రీని కూడా వినియోగించుకోవచ్చు.
అవును.
లేదా ఇతరులకు అమ్మి కూడా మనము లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎరువును కూడా ఆదాయ వనరుగా మనం భావించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
పాడి పశువులకు మేతతో పాటు పాడి పరిశ్రమలో ఆవులు, గేదెలు రెండూ లాభదాయకమే కాబట్టి నీరు ఎళ్లవల్లలా లభించేటట్లు పెట్టుకున్న తర్వాతనే పాడి పరిశ్రమను మనం ప్రారంభించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా లాభ నష్టాల యాజమాన్యంపై ఆధారపడి ఉంటుంది కాబట్టి పాడి పరిశ్రమ అనేది వీలైనంత వరకు యజమాని స్వయంగా పర్యవేక్షించడం అనేది చాలా ముఖ్యం. లేని పక్షంలో నమ్మకమైన మేనేజర్నైనా నియమించుకొని మరి పర్యవేక్షణ అనేది చేయించుకోవడం అనేది చాలా, ఎందుకంటే చాలా వరకు డైరీ ఫారాలు ఈ మధ్య కొంతమంది చాలా ధనవంతులు, ఆ తర్వాత వాళ్ళు ఏదో పెడుతున్నారు, కానీ స్వయంగా పర్యవేక్షణ కొరవడితే మాత్రము పాడి పరిశ్రమ అనేది కుంటుపడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కొన్ని పారాల్లో పాల కర్మాగారాలు కూడా దానికి తోడు యూనిట్ కూడా ఉంటుంది అనమాట.
ఆ!
బల్క్ కూలింగ్ యూనిట్ కావచ్చు, లేకపోతే ప్రోడక్ట్స్ ఏదైనా పాల ఉత్పత్తుల తయారీ కూడా అది కలిసి ఉండడం ఉంటుంది.
హ్మ్.
మిగులు పాలను పదార్థాలుగా చేసి అమ్మే అవకాశం కూడా ఉంటుంది. కానీ దానివల్ల విలువ చేకూరిత పదార్థాల్లో లాభాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
అంటే వాల్యూ అడిషన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
అంతేకాకుండా ఇవాళ రేపు చూస్తుంటే పాల యొక్క ధరలు అనేవి చాలా వరకు ఎగుడు దిగుడు అనేది బాగా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు, ముఖ్యంగా ఇలాంటి ఇప్పుడు కరోనా లాంటి పరిస్థితుల్లో చాలా వరకు మనకు చూస్తున్నాం హోటళ్ళు వగైరా అన్నీ మూసున్నాయి.
అవును. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మనం పాలు ఏం చేసుకోవాలి అనే ప్రశ్న అనేది ఎప్పుడు ఉద్భవించకుండా మనం ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటే చాలా వరకు మంది గ్రామాలలో చేరుకున్నారు.
అవును.
పాల ఉత్పత్తి వినియోగం అనేది ఎక్కడే ఎక్కువ జరుగుతుంది.
అవును.
పట్టణాల్లో వినియోగదారులు కనిపించడం లేదు.
హ్మ్.
పట్టణాల్లో మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం నిలదొక్కుకొని ఉండటేనే పాల ఉత్పత్తి అనేది సరిగ్గా చేసుకొని దాని ప్రకారంగా వ్యాపారబద్ధంగా దాన్ని చేసుకుంటే డైరీ ఫామ్ అనేది లాభసాటిగా ఉంటుందండి.
హ్మ్. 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 మరి ఈ పాల ఉత్పాదకతని ఎట్లా పెంచుకోవాలి అనంటారు?
పాల ఉత్పాదకత మనం ముందుగా పెంచుకోవాలి. అప్పుడు దానికి ఆలోచన వచ్చినప్పుడు ముఖ్యంగా దాణా, ఇంతకుముందు చెప్పినట్టు మనము పశుగ్రాసాలను విరివిగా పెంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము.
ఆలోచన వచ్చినప్పుడు. హ్మ్. హ్మ్.
దాణాను స్వయంగా తయారు చేసుకోవడము, అదేవిధంగా రికార్డుల నిర్వహణ అనేది కూడా చాలా అవసరం.
హ్మ్. ఆ!
ఉత్పత్తి అయ్యే ప్రతి లీటర్ పాలకు ఖర్చు ఎంత అవుతుందో అనేది రికార్డుల ద్వారానే తెలుస్తుంది.
అవును.
కాబట్టి రికార్డు చేసుకోవడము, తర్వాత పశువుల పెడిగ్రీ అంటే దాని యొక్క జాతి, పునరుత్పత్తి, పాల ఉత్పత్తి, పశుగ్రాసము, దాణా వివరాలు, ఆరోగ్య రికార్డులు ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధునిక డైరీ ఫారాల్లో కంప్యూటర్ల వినియోగం కూడా అధికంగా ఉంటుంది, దాన్ని కూడా వినియోగించుకోవచ్చు.
హ్మ్.
వ్యాధి నిరోధక టీకాలను సక్రమంగా వేయించడము, పశువుల ఆరోగ్య పరిరక్షణ, పశువుల బీమా చేయించడము, మరి ఆ తర్వాత దూడల ఆరోగ్యంపై దృష్టి సారించి మరణాలు ఎక్కువగా లేకుండా చూసుకోవడము, ఫారాలో పరిశుభ్రత మరియు అవసరమైన మేరకు డిజిన్ఫెక్ట్లను అంటే క్రిమి సంహారకాలను వినియోగించుకోవడము, వేసవిలో షెడ్డు చల్లగా ఉండేటట్టు చూడడము, ఇలాంటివన్నీ కూడా అంశాలపైన దేనికవే దానికి అది ప్రాధాన్యత కలిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ అంశాలన్నిటిపైన కనుక దృష్టి సారిస్తే తప్పనిసరిగా పాడి పరిశ్రమ అనేది పసిరిబాట పట్టడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అంటే ఏ చిన్న విషయమైనా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి అంటారు.
నిర్లక్ష్యం అనేది పనికిరాదు, చూసుకోవాలండి.
అయితే మధుసూధన రావు గారు, చివరగా చెప్పండి, మరి ఈ పాడి పరిశ్రమ విషయానికొస్తే భద్రతా పరంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది?
చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు మనము గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం.
అవును.
గ్లోబల్ వార్మింగ్ అంటున్నప్పుడు దీనివల్ల మీథేన్ వాయువులు అనేవి ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కాబట్టి పర్యావరణానికి మేలు చేసేదే పాడి పరిశ్రమ.
హ్మ్. అవును.
ముఖ్యంగా చాలా వరకు మనం చూస్తుంటే ఎక్కువగా మనం గ్రామాలలో చూస్తుంటే ఈ పేడ కానీ అది కానీ అక్కడిదక్కడనే మనము పంటలకు దానికి వినియోగిస్తున్నారు. ఈరోజు ఆర్గానిక్ సేంద్రియం వైపు కూడా చాలా వరకు మళ్ళుతున్నారు కాబట్టి మరి నైపుణ్యత కల కూలీలతో పెద్దగా పని లేని పరిశ్రమగా మనం అనుకోవచ్చు.
ఆ! హ్మ్. అవును. అవును.
ఎందుకంటే ఏదైనా వర్కర్ను మనం పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ అంతే కదా, వారికి పశువుల పట్ల ప్రేమ అనేది ఉండడం చాలా ముఖ్యం.
ఉండాలి. హ్మ్.
పాలకు మార్కెట్ అనేది సంవత్సరం పొడుగునా ఉంటుంది.
అవును.
అవసరమైన శిక్షణ వివిధ సంస్థల్లో పొందే అవకాశం కూడా ఈరోజు ఉంది.
అవును.
డైరీ ఫారం ప్రారంభించే ముందు స్థానిక పశుసంవర్ధక శాఖలో, పాడి పరిశ్రమ శాఖలో నమోదు చేసుకోవడము, దాని ద్వారా కొన్ని ప్రభుత్వం ద్వారా లభించే రాయితీలు కావచ్చు, ఆ తర్వాత రుణాలు కావచ్చు, అవన్నీ పొందే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
ఈ విధంగా ఫారం లైసెన్స్ కోసం స్థానిక మున్సిపాలిటీ లేదా పంచాయతీని సంప్రదించి, మరి పెద్ద ఫారాలు అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా అనుమతి కూడా చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
షెడ్ల నిర్మాణం మొదలగు వాటిలో బిఐఎస్ ప్రమాణాలు పాటించడము, Food Safety and Standards Authority of India అంటే ఎఫ్ఎస్ఎస్ఐ సర్టిఫికేషన్ చేసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ కన్సల్టెంట్లను నియమించి వివిధ ఫారాలను పూర్తి చేసుకుంటే అది భద్రతాపరంగా అన్ని రకాలుగా మనకు లాభసాటిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
విదేశాల నుంచి పశువులను దిగుమతి చేసుకోవాలన్నా, పాల పదార్థాలను ఎగుమతి చేయాలన్నా రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ద్వారా కేంద్ర పశుసంవర్ధక శాఖను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. అవును.
అలాగే పాల సేకరణ, శుద్ధీకరణ, పాల పదార్థాల తయారీ చేపడితే నాణ్యతా ప్రమాణాలు ఆవశ్యకం కాబట్టి దాని గురించి మనం చూడాలి.
హ్మ్.
అందుకే ఎఫ్ఎస్ఎస్ఐలో నమోదు చేసుకోవడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
ఆ తర్వాత వాణిజ్య తరహా డైరీ ఫారానికి జిఎస్టీ రిజిస్ట్రేషన్ కూడా అవసరం ఉంటుంది.
హ్మ్.
దీని కొరకు చార్టర్డ్ అకౌంటెంట్ కూడా సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
పాడి పశువుల సంక్షేమం కూడా ముఖ్యము. ఇది యానిమల్ వెల్ఫేర్ బోర్డు అనేది పరిశీలిస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్.
కాబట్టి రకరకాల బోర్డుల ద్వారా మనం కొన్ని అనుమతులు తీసుకున్న తర్వాత వాటిని మనము సక్రమంగా వినియోగించుకొని మరి ఎక్కువగా దురాశకు పోకుండా ఉన్న వాటిలోనే మనము వినియోగదారునికి నాణ్యమైన పాలన అందించినప్పుడు ఇటు ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది, అటు వాళ్లకు ఆరోగ్యాన్ని చేకూర్చిన వాళ్ళు కూడా అవుతారండి.
హ్మ్. అవును. హ్మ్. చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా పాడి పరిశ్రమను ఏ రకంగా లాభాల బాటలో పయనింపజేయవచ్చో, అందుకోసం అవసరమైన ప్రణాళికల్ని ఎట్లా వేసుకోవాలి, లాభదాయకంగా నడవాలంటే ఏ సూత్రాల ప్రాతిపదికన పనిచేయాలి, పాల ఉత్పాదకతను ఏ విధంగా పెంచుకోవాలి, అట్లాగే పశువుల సంక్షేమము, పాడి పరిశ్రమ భద్రత గురించిన ఎన్నో విషయాల్ని చెప్పిండ్రు. మరి పాడి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ అంశాల మీద దృష్టి పెట్టి వారి పాడి పరిశ్రమను లాభదాయకంగా మలుచుకుంటారని, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ సూచనలు, సలహాలు, జాగ్రత్తలు ఉపయోగపడతాయని భావిస్తూ ఈ చక్కటి విషయాల్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.